శానిటోరియం జంక్షన్ నుండి హౌసింగ్ బోర్డ్ కాలనీకి వెళ్ళు దారిలో గల పంచవటి క్షేత్రం నందు శ్రీ వ్రతర రామచంద్ర స్వామి వారి, శ్రీ సూర్యనారాయణ స్వామి, శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం నందు రథసప్తమి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. శ్రీ రథసప్తమి మహోత్సవాలు స్థానిక రాజమండ్రి శానిటోరియం జంక్షన్ నుండి హౌసింగ్ బోర్డ్ కాలనీకి వెళ్ళు దారిలో పంచవటి క్షేత్రం నందు శ్రీ వ్రతర రామచంద్ర స్వామి, శ్రీ సూర్యనారాయణ స్వామి, శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం నందు రథసప్తమి మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీ అమ్మ ఒడి ది సేవా తరంగిణి ఆధ్వర్యంలో నిర్వహించిన వేడు వేడుకల్లో భాగంగా ఉదయం నాలుగు ముప్పై నిమిషములకు పంచామృత అభిషేకం, ఆరు గంటలకు సూర్య నమస్కారములు, ఎనిమిది గంటలకు సూర్యహోమం, తొమ్మిది గంటల నుండి సామూహికంగా నూట ఎనిమిది పొయ్యిల మీద నూట ఎనిమిది ఇత్తడి పాత్రలతో ఆవు పాలతో, ఆవు పిడకలతో, బెల్లంతో విశేష పాయస నివేదన, పది గంటలకు శ్రీ ఉషాఛాయ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి తిరు కళ్యాణ మహోత్సవం, ఒంటి గంటకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం ఏడు గంటలకు బొంజల్ సేవ, గ్రామోత్సవం మరియు విశేష హారతులు చిన్న జీయర్ స్వామి శిష్యులైన శివస్వామి చేతుల మీదుగా జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమం పంచవటి క్షేత్రం అధ్యక్షులు అజ్జరపు రమేష్ బాబా పర్యవేక్షణలో జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ, రాజమండ్రి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, జక్కంపూడి విజయలక్ష్మి, కాశీ నవీన్, ఘంటా స్వరూప, బర్రె కొండబాబు, తురకల నిర్మల, గుడి గౌరవ అధ్యక్షులు Bhagyam Kondababu, A I catering Gangadhar, Satyarajarajeshwari Nagar layout సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈనాటి రోజున పరమ పవిత్ర రథసప్తమి సందర్భంగా ప్రత్యక్ష దైవం, ప్రకృతి దైవం, అందరి దైవం, అందరికీ వెలుగునిచ్చేటువంటి దేవదేవుడు సూర్యనారాయణుడు యొక్క దివ్యమైన రథసప్తమి వేడుకలను మన శానిటోరియం నుంచి సున్నబట్టికి వెళ్ళే రోడ్డు నందు వేంచేసి ఉన్న డెబ్బై ఐదు సంవత్సరాల శ్రీ వ్రతధర రామచంద్ర స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో రాముల వారి ఇలవేల్పు రంగనాథుడు, వారి వంశ మూలపురుషుడు సూర్యనారాయణుడు కొలువు తీరిన సందర్భంలో మొట్టమొదటిగా పునఃప్రతిష్ఠ అయింది ఈ మధ్యన జీయర్ స్వామి వారి చేతుల మీదుగా. ఈ తరుణంలో విచ్చే శ్రీ రథసప్తమి సందర్భంగా ఉదయకాలాన్నే నాలుగు గంట నాలుగున్నర గంటలకు మూల విరాట్టుకు అభిషేకము, ఆరు గంటలకు సూర్య నమస్కారాలు, ఎనిమిది గంటలకు సూర్య హోమము, చక్కగా తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల దాకా నూట ఎనిమిది పొయ్యిలతో, ఆవు పిడకలతో, పుల్లలతో పర్యావరణ హితకరంగా నూట ఎనిమిది కుటుంబాలతో పాయాసాన్ని చక్కగా స్వామికి తయారు చేసి సమర్పణ చేయడం జరిగింది భక్తకోటి.
ఆ తదనంతరం స్వామి ఊరేగింపుగా ఈ కళ్యాణ మండపం వద్దకు విచ్చేసి సౌలభ్య శ్రీనివాసుడు అమ్మఒడి సేవా తరంగిణి అధ్యక్షులు ఆ శ్రీనివాసుడి సమక్షంలో ఉషా ఛాయా సమేత సూర్యనారాయణ స్వామి కళ్యాణం రంగ రంగ వైభవంగా కనుల పండుగ జరిగింది. ఈ సందర్భంగా దాదాపు వేల మంది విచ్చేసిన భక్త కోటికి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని కూడా అందించడం జరుగుతుంది. స్వామి కళ్యాణ ప్రసాదంగా సాయంకాలం కూడా చక్కని ఊరేగింపు, ఉయ్యాల సేవ, దీపాలంకరణతో ఈ పంచవటి ప్రాంగణం శానిటోరియం నందు వ్రతధర రామచంద్ర స్వామి సన్నిధి యందు రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతాయి. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. శ్రీ అమ్మఒడి ఆధ్వర్యంలో జరుగు సూర్యభగవానుడి మహోత్సవం రథసప్తమి సందర్భంగా జరిగే కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. వారికి అందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగున్నరకు స్వామివారికి అభిషేకాలతో మొదలైన ఈ కార్యక్రమం ఆరు గంటలకు సూర్య నమస్కారాలు, ఎనిమిది గంటలకు హోమం, తొమ్మిది గంటల నుంచి ముత్తైదులు నూట ఎనిమిది మంది ముత్తైదువులు సామూహికంగా పొయ్యిలు పెట్టి దాంట్లో పరమాన్నం వండారు. ఆవు పాలు బెల్లంతో సూర్యభగవానుడు సామూహికంగా చేసి ఈ కార్యక్రమం అందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దాని తర్వాత కళ్యాణం, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం తర్వాత అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం మా మాడ వీధుల్లో వీధుల్లో ఊరేగింపు ఉంటుంది స్వామివారిది. దీనికి అధికంగా వచ్చిన భక్తులందరికీ మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు.